గోదాదేవి దేవి వచ్చేనమ్మా మనాడాలు వచ్చనమ్మా గోదాదేవి వచ్చేనమ్మా మనాడాలు వచ్చనమ్మా గోదాదేవి వచ్చేనమ్మా మనాడాలు వచ్చినమ్మా పుత్తూరు నుంచి గోదాదేవి వచ్చేనమ్మ అంగరంగ వైభవంగా గోదాదేవి వచనం ముత్యాల పల్లకెక్కి గోదాదేవి వచ్చనం మనువాడ వచ్చనమ్మ గోదాదేవి వచ్చినమ్మ గోదాదేవి వచ్చనమ్మా మనా డాలు వచనమ్మా గోదాదేవి వచ్చనమ్మా మనా డాలు వచనమ్మా సిరులన్నీ పండగ గోదాదేవి వచ్చేనమ్మ తిరుపవైవగా గోదాదేవి వచ్చేనమ్మ మాలలు ధరించిన గోదాదేవి వచ్చేనమ్మ మహిళలు వెలిసిన తల్లి గోదాదేవి వచ్చేనమ్మ గోదాదేవి వచ్చేనమ్మా మమ్మా గోదాదేవి వచ్చేనమ్మా మన కళ్యాణ తిలకంతో గోదాదేవి వచ్చేనమ్మ కాళ్ళ తోడ గోదాదేవి వచ్చేనమ్మ దయగల్ల మాతల్లి గోదాదేవి వచ్చనమ్మ దిక్కైన శ్రీవల్లి గోదాదేవి వచ్చేనమ్మా గోదాదేవి వచ్చేనమ్మా మన ఆనాలు వచనమ్మా గోదాదేవి వచ్చేనమ్మా మనాడాలు వచ్చ మనాలు వచ్చినమ్మా హారతులే అందుకోగా గోదాదేవి వచ్చేనమ్మ పుణ్యాలన్నీ పండగ గోదాదేవి వచ్చినం సర్వాంగ సుందరంగా గోదాదేవి వచ్చినం రంగని దరి చేరగా గోదాదేవి వచ్చనం రంగని దరి చేరగా గోదాదేవి వచ్చెనమ్మ గోదాదేవి వచ్చేనమ్మా మన ఆటలు వచ్చినమ్మా గోదాదేవి వచ్చేనమ్మా మన ఆటలు వచ్చినమ్మ